నమస్తే, నేను Advocate Srinivas Chauhan. Ex party order అంటే ఏంటి? ఏదైనా ఒక భూమికి సంబంధించిన విషయం కానీ, లేకపోతే డబ్బుకు సంబంధించిన విషయం కానీ, కాంట్రాక్ట్ అగ్రిమెంట్కి సంబంధించిన అంశం మీద ఇద్దరు వ్యక్తుల మధ్య ఏదైనా ఒక డిస్ప్యూట్, ఒక వివాదం సంభవించినప్పుడు అందులో ఎవరైతే నష్టపోతున్నానని అనుకుంటాడో ఆ వ్యక్తి న్యాయస్థానంలో ఒక సివిల్ సూట్, ఒక సివిల్ కేసును ఫైల్ చేస్తాడు. ఆ సివిల్ కేసును ఫైల్ చేసినప్పుడు న్యాయస్థానం ఏం చేస్తుంది అని అంటే, ఆ కేసుకి ఒక నెంబర్ కేటాయించి ఎవరి మీద అయితే కేసు వేశారో ఆ వ్యక్తికి నోటీసులు పంపిస్తుంది. నోటీసులు మనకు వచ్చిన తర్వాత మనము ఆ నోటీసులను స్వీకరించి ఒక అడ్వకేట్ని మన తరపున అపాయింట్ చేసుకొని 90 రోజుల లోపు అతను, అంటే మన మీద ఏ కేసు అయితే వేశాడో ఆ వ్యక్తికి మనము సమాధానాలు రాస్తూ న్యాయస్థానంలో కౌంటరు, రిటర్న్ స్టేట్మెంటు, సమాధానపు పత్రము సమర్పించుకోవాలి. ఒకవేళ మనం నోటీసు తీసుకొని వాటి మీద స్పందించకపోతే, అడ్వకేట్ని అపాయింట్ చేసుకోకుండా, రిటర్న్ స్టేట్మెంటు కౌంటర్ వేయకుండా నిర్లక్ష్యం చేస్తే ఎవరైతే కేసు వేశారో ఆ వ్యక్తికి అనుకూలంగా న్యాయస్థానము ఒక ఆర్డర్ అనేది ఇస్తుంది. దానిని ఎక్స్ పార్టీ ఆర్డర్ అని పిలుస్తాం. ఆ ఎక్స్ పార్టీ ఆర్డరే డిక్రీగా మారి ఆ అవతల వ్యక్తికి డిక్రీ వచ్చేస్తుంది. అంటే కేసు యొక్క జడ్జిమెంటు అతనికి ఫేవర్గా వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక సివిల్ కేసుకు సంబంధించి మనకి ఏదైనా ఒక నోటీస్ వస్తే వెంటనే మనము ఒక అడ్వకేట్ ద్వారా వకాలతు వేయించుకొని ఆ కేసుని ఛాలెంజ్గా తీసుకొని మన తప్పుందా లేదా అందులో అనే విషయాన్ని మనం న్యాయస్థానంలో చెప్పుకునే అవకాశం మనకు వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా వ్యక్తపరచుకోవాలి, తెలియపరచుకోవాలి. ఆ కేసుని డిస్మిస్ చేయమని అడిగే అవకాశం మనకు ఉంటుంది. అంతేకాని ఏదో నోటీస్ వచ్చింది ఏం చేసుకుంటారులే అని నిర్లక్ష్యం వహిస్తే మాత్రం నష్టపోయే ప్రమాదం ఉంటుంది. మీ శాలరీ అటాచ్మెంట్ కోసం వేయొచ్చు, మీ భూమి మీద ఇంజెక్షన్ కేసు కోసం వేయొచ్చు. టెంపరీగా అతను ఏదైతే రిలీఫ్ అడుగుతున్నాడో ఆ రిలీఫ్ అతనికి రావచ్చు, లేక పర్మనెంట్ సొల్యూషన్ కూడా అతనికి ఆర్డర్ డిగ్రీ వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి తస్మత్ జాగ్రత్త.